సంజనారాంబాబు ఒక ప్రెస్ మీట్ పెట్టాడు ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడుతుందంటే చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుకున్నారో మాకు చెప్పాలి రేవంత్ రెడ్డి గారు ఏం అడిగారో మాకు చెప్పాలి టీటీడీ టీటీడీలో వాటా అడిగారంట ఆదాయంలో వాటా అడిగారంట కోర్టులో సగం ఇవ్వమన్నారంట ఏడు మండలాలు తిరిగిచ్చేయమన్నారంట అంట అంటా అనుకుంటా వార్తాపత్రికలో వార్తలు వచ్చాయంట దానికి చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాలంట ఒకసారి ఏం మాట్లాడుతున్నా చూడండి వినిపిస్తా వినిపించిన తర్వాత మాట్లాడదాం కొన్ని పత్రికలు కొన్ని మీడియా ఛానల్స్ చెప్పేటటువంటి మాటలు వింటుంటే దానికి చెప్పవలసిన వాళ్ళు సమాధానం చెప్పటలా ఏంటండి నాకు అర్థం కాలేదు నీకు ఎందుకు అర్థం ఇది అర్థం కాలేదు నాకు అర్థం కాలేదు ఏ విషయం అర్థమైందని చెప్పేసి నీకు అర్థం కావాలి చెప్పు ఇప్పటివరకు నీకు అర్థమైన విషయం ఏంటి ఇక పూర్తిగా నాకు ఈ విషయం అర్థమైంది నాకు దీనిపైన అవగాహన ఉంది అన్న ఒక్క విషయం నువ్వు చెప్పు ఏమిటంటే నాకు అర్థం కాలేదు ఏది అర్థం కాదండి మనకి మన నిన్న రెండు కళ్ళు సుకన్యా సంజన నీకు ఆ రెండు కళ్ళు లాంటివి మన బతుకంతా అంతా అరింతనే వెడుతూ ఇంకా మన బతుకు అక్కడితో ఆగిపోయింది సంజన సుకన్యాల దగ్గరే ఆగిపోయింది ఏది నీకు అర్థం కాదు ఆ రెండు విషయాలు తప్పితే నీకు ఏది అర్థం కాదు నేను లక్ష సందర్భాల్లో చెప్పాను విషయ పరిజ్ఞానం తక్కువ విషయ పరిజ్ఞానం చాలా తక్కువ నీకు మాట్లాడే విధానం తప్పితే అంటే వాగ్దాటి తప్పితే అంత మించి రెండో విషయం మీ దగ్గర లేదయా నాకు అర్థం కావట్లేదు నాకు అర్థం కావట్లేదు నువ్వు మాట్లాడితే నాకు అర్థం కావట్లేదు ఇప్పుడు చెప్తాడు చూడండి ఇంకా పోర్టులో వాటా అడిగారంట ఆదాయంలో అడిగారంట ఒకసారి చూడండి వినిపిస్తాం నైన్ హండ్రెడ్ నైన్టీ ఎయిట్ అంత ఉంది వన్ థౌసండ్ మొన్న చర్చల సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు లెటర్ రాస్తే మీరు రండి అని అంటే వాళ్ళు అడిగారట మాకు దీనిలో వాటా కావాలని తెలంగాణ ప్రభుత్వం అడిగిందని పత్రికలు వస్తుంది మీడియాలో వస్తుంది ఒక పత్రిక అయితే నమ్మ నమ్మశకం కాకపోవచ్చు అన్ని పత్రికలు టోటల్గా అన్ని మీడియాలో మాకు వాటా కావాలి అని తెలంగాణ ప్రభుత్వం అడిగింది ఒకటి రెండవది తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో వాటా కావాలి అడిగింది బోర్లో మెమ్మలు వేయడానికి సరే దద్ద పొలిటికల్ దేశం ఆదాయంలో కూడా ఫార్టీ ఎయిట్ పర్సెంట్ కావాలి మీరు ఫిఫ్టీ టూ తీసుకోండి మాకు ఫార్టీ ఎయిట్ ఇవ్వండి అని అడిగింది అనేటువంటి మాట అంతేకాదు మనకు పోర్ట్స్ ఉన్నాయి కదా ఈ తీర ప్రాంతంలో ఈ అన్ని పోర్ట్స్ లోనూ వాట కావాలి అని అడిగింది అని మరి కృష్ణా జిల్లాల్లో కూడా మాకు అన్యాయం జరిగింది మాకు వాటా కావాలి అని అడిగింది ఈ నాలుగు కూడా చాలా విపరీతమైన ప్రచారం జరిగాయి దానితో పాటు అతి కీలకమైంది పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణానికి విభజన చట్టంలో పెట్టినటువంటి ఏడు మండలాలని విభజన చట్టం ప్రకారం మన రాష్ట్రానికి కలిపేశారు ఆ ఏడు ఇచ్చేమన్నారు వాళ్ళ కోరికలు చిత్రం ఏంటంటే ఒక పత్రికలో హిందూ తెలుసు దీనిలో ఇవాళ వచ్చింది ఏంటంటే నాయుడు రేవంత్ ఎగ్రీస్ టు ట్రాన్స్ఫర్ ఫైవ్ పంచాయత్ ఇది నాయుడు అంత రేవంత్ ఇద్దరు కలిసి సమావేశంలో ఐదు గ్రామాలను తిరిగి తెలంగాణకు ఇవ్వడానికి అంగీకరించారు చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా పుంఖాల పుంఖాలుగా వస్తున్నప్పుడు మీరు ఏమీ మాట్లాడకపోగా ముఖ్యమంత్రి ఇద్దరు మాట్లాడకపోగా ముఖ్యమంత్రుల తరపున అక్కడ డిప్యూటీ సీఎం మన మంత్రులు వారి మంత్రులు కలిసి ఉమ్మడి సమావేశం ఏర్పాటు చేసి పత్రికా సమావేశం దానిలో మీడియా మిత్రులు ఏమండి ఇగో ఇవన్నీ వచ్చినాయి ఏంటి అని అడిగితే సమాధానం చెప్పకుండా తప్పుకెళ్లారంటే నిజమనుకోవాలా అబద్ధం అనుకోవాలా ఇప్పుడు ఎంత సొల్లు చెప్పుకోవచ్చో చాలా పెద్ద చెప్పుకొచ్చావు అంట వార్తలు వస్తున్నాయంట అదంట ఇదంట ఇదంట అదంట అని చెప్పేసాను ఇప్పుడు నేను కూడా అంబటి గెస్ట్ హౌస్లో అరుపులు బాగా విను అంబటి గెస్ట్ హౌస్లో అరుపులు ఎంతసేపు సంజనా సుకన్య లాంటి వ్యక్తులతో పెద్ద పెద్ద వ్యవహారాలు చేస్తున్నాడో అని చెప్పేసి అని కొన్ని వార్తలు రాసేస్తాను ప్రచారం చేస్తాను నుంచి సమాధానం చెప్పమంటాను వద్దా ఎంత ఇద్దరికి ఉంటుంది అది ఇందుకు బుర్రని మాట్లాడుతున్నావు బుర్ర పోయి మాట్లాడుతున్నావా ఏదున్నా అఫీషియల్గా ఆంధ్రప్రదేశ్ మంత్రులు చెప్తారు ముఖ్యమంత్రి గారు చెప్తారు లేదంటే తెలంగాణ ముఖ్యమంత్రి చెప్తారు లేదంటే తెలంగాణ మంత్రులు చెప్తారు ఆ సమావేశంలో ఏమేమి అడిగారు ఏమేమి చర్చించారు అనేది గత కొన్ని రోజులు అయితే తెలిసిపోతే క్లియర్గా చెప్పారు విభజ విభజన సమస్యల గురించి మాత్రమే చర్చించామని చెప్పేసి అడిగితే అన్ని అడిగితాన్ని కాకపోతే ఎలా అడుగుతారు ఆ వార్తలు రాసేవాడికి తలకి తోక సంబంధం తల తొక్క లేదనుకో వదిలే ఇప్పుడు నీ బుద్ధి ఏమైంది ఏ విధంగా అడుగుతారా అసలు ఆంధ్రప్రదేశ్లో పోర్టుల్లోని టీటీడీలోని ఆదాయంలోని ఏ విధంగా వాటా అడుగుతారు నీకైనా తెలివి ఉండాలి కదా అక్కడేంటి మనకు రావాల్సిన బకాయిలు పెండింగ్లో ఉన్న డబ్బులు విభజన చట్టంలో మనకు రావాల్సిన షెడ్యూల్ నైన్ టెన్ ప్రకారం మనకి ఏదైతే రావాలో వాటి గురించి చర్చించుకుందామని చెప్పేసి వాళ్ళు వెళ్తే తిరిగి మనల్ని అడుగుతారు వాళ్ళు మనకు తెలంగాణ రాష్ట్రం నుంచి మనకు రావాల్సింది పోయి తిరిగి మనల్ని అడుగుతారు వాళ్ళు వాళ్ళకి తెలియదు ఆ మాత్రం తెలియదు వాళ్ళకి వీళ్ళకి అందరూ నిజానియగలనుకుంటున్నావా మళ్ళీ దీనికి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలి ఎవడో రాశాడు అని చెప్పేసి ఎవడో రాయలేదు సాక్షిలో రాశాడు ఎక్కువ రేవంత్ రెడ్డి ఇది అడిగేడు ఇది అడిగిడు ఇది అడిగిన నువ్వు దాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేస్తున్నావా నేను ప్రచారం చెప్తున్నాను చెప్పానుగా గెస్ట్ హౌస్లో అరుపులో అంబడి గెస్ట్ హౌస్లో అరుపులో ఒకసారి చెండాలనుకుంటుంది దాన్ని వచ్చి సమాధానం చెప్పి చెప్తావా ఏదన్నా ప్రభుత్వం అఫీషియల్గా సమాచారం ఇచ్చుద్ది వాళ్ళు చెప్తారు టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా సమాధానం చెప్తారు అందరికీ చెప్తారు ఎవరు ఏం అడిగారు ఏం జరిగింది అని ఆ సమావేశాలు ఏం మాట్లాడుకున్నారో కొన్ని రోజులు అయితే తెలిసిపోద్ది అంటే నువ్వు పెట్టను సమయం ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేగా అని ముఖ్యమంత్రులు మంత్రులు వచ్చి సమాధానం చెప్పలేక నీకు నేను చెప్పారా గతంలో జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు కదా వెళ్ళి మాట్లాడాడు కదా కేసీఆర్ని కలిసాడు కదా ముఖ్యమంత్రి హోదాలో ఇద్దరు కలుసుకున్నారు కదా కలుసుకున్నారా అధికారిక సమావేశాలు ఎప్పుడు ఏర్పరచుకోలేదు కొంపలకి వెళ్ళిపోయి తప్పితే అధికారిక సమావేశాలు ఎప్పుడు ఏర్పరచుకోలేదు కదా ఆ తర్వాత మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడా మేము రాష్ట్ర ప్రయోజనాల గురించి మాట్లాడేమో లేదంటే ఇంకో రకంగా మాట్లాడేమోనో ఏపీ భవనాన్ని అపనంగా కట్టబెట్టేశాడు కదా వెనక్కి తీసేసుకున్నాడు కదా మనకు రావాల్సిన డబ్బులు వదిలేసుకున్నాడు కదా మరి ఆలోచి ఎవరికైనా మీరు పాఠాలు చెప్పేది ఎవరికి పాఠాలు నేర్పిస్తున్నారు మీరు ఇక్కడ అతి ఏదో ఒక ఇది ఒక అలవాటు అయిపోయింది ప్రెస్ మీట్ పెట్టాలా బరొచ్చలేదు అలా ప్రెస్ మీట్ పెట్టాలా బరచ్చలే ఆడెవడో దిక్మాలతో రాసేయడానికికో నీ బుద్ధి ఏవైంది నీకు తెలియొద్దా ఆ మాత్రం చిన్న బుర్ర లేదా నీకు చంద్రబాబు నాయుడు గారు దేనికి రాశారు లెటరు దేనికి రాశారు విభ విభజన సమస్యలు మాకు రావాల్సినవి మాకు రావాల్సినవి మీకు రావాల్సినవి కూర్చొని చర్చించుకుందాం రెండు రాష్ట్రాల మధ్యన తేలాల్సిన సమస్యలు చాలా ఉన్నాయి పరిష్కరించుకుందాం పరిష్కరించుకున్నామని అని ఇద్దరు ముఖ్యమంత్రులు కలిసి మాట్లాడితే ఒక సమావేశాన్ని ఏర్పరచుకుని అధికారిక అధికారిక సమావేశం అది మంత్రులుగా ఏపీ మంత్రులు వెళ్ళారు తెలంగాణ మంత్రులు ఉన్నారు అధికారిక సమావేశం ఏర్పరచుకుంటే తిరిగి మనల్ని అడుగుతారు వాళ్ళు ఇది మీ పీతబుర్ర మీరు ఈ బుర్ర ఈ ఇలాంటి బుర్రలు వేసుకుని ఇలాంటి మాటలు మాట్లాడితే మేము దేనితో కొట్టాలో మాకు అర్థం ఈ పనికిమాల మాటలు మానే చాలా సండాలంగా చాలా సిరాగ్గా ఉంటుంది ఇంతకు మించిన లోపలతో ఇంకోటి ఉండదేమో ఆ భారతీ రెడ్డి ఇచ్చే స్క్రిప్ట్స్ చదవడం మానేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది గుర్తుపెట్టుకో బాగా నేను మళ్ళీ చెప్తున్నా భారతీ రెడ్డి స్క్రిప్ట్ చదివామి మాకు